Hi friends, తెలంగాణలో పెరగనున్న భూముల ధరలు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరుగుతాయని చెప్పి ఇప్పటికే రేవంత్ సర్కార్ ప్రకటించింది. తెలంగాణలో భూముల మార్కెట్ విలువ పెంచేందుకు రేవంత్ ప్రభుత్వం సిద్ధమైంది. సాగు, సాగేతర భూముల మార్కెట్ విలువలను భారీగా పెంచేందుకు కసరత్తు ముమ్మరం చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖకు కీలక ఆదేశాలు జారీ చేశారు. భూముల మార్కెట్ విలువలను సవరించేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుందని చెప్పుకోవాలి. ఈ మేరకు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎలాంటి ధరలున్నా, ఏ మేరకు పెంచడానికి వీలుందనే దానిపై గ్రౌండ్ లెవెల్లో అధ్యయనం చేయాలని రేవంత్ రెడ్డి సూచించారట. ఈ మేర కసరత్తు చేపట్టాలంటూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ కు ఆయన ఆదేశించారట. తెలంగాణలో ప్రస్తుతం స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ అమలు చేస్తున్న భూముల మార్కెట్ ధరలకు, వాస్తవంగా బహిరంగ మార్కెట్లో ధరలకు మధ్య వ్యత్యాసాన్ని క్షేత్రస్థాయి అధికారులు అధ్యయనం చేయనున్నారు. ప్రభుత్వ ఆదాయాలు పెంచుకునే మార్గాలపై ఇటీవల సీఎం రేవంత్ సమీక్ష నిర్వహించారట. భూముల మార్కెట్ విలువలపై ఉన్నతాధికారులతో అంతర్గతంగా చర్చించారు. ప్రస్తుతం ఉన్న వాస్తవ ధరలకు, రిజిస్ట్రేషన్ విలువకు మధ్య భారీ వ్యత్యాసం ఉందనే అంశాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలోనే భూముల ధరలను సవరణ చేయాలి అని చెప్పి భావిస్తున్నారట. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిబంధనలకు అనుగుణంగా సెంట్రల్ వాల్యుయేషన్ అడ్వైజరీ కమిటీ సూచించిన విధంగా కొత్త విలువలను ఖరారు చేయనున్నారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ చైర్మన్ గా, మండల స్థాయిలో సబ్ రిజిస్ట్రార్ నేతృత్వంలో ఈ కమిటీలు సాగు, సాగేతర భూముల విలువలపై తమ ప్రతిపాదనలు ప్రభుత్వానికి అందచేయనున్నారు. దీనిపై ఈ నెలాఖరులోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి రేవంత్ సర్కారు భావిస్తోందట. Friends, thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తలు మీకోసం. Thank you so much. Like, share, subscribe Beeram T V.